అమ్మో అమ్మో, చాలా విచిత్రంగా ఉంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు.
క్లాప్స్ బా.
టాప్ గేర్లో ఆట మొదలుపెట్టి టాప్ 5 వరకు చేరిన మీ ప్రయాణంలో మీలో ఉన్నంత డ్రామా ఉంది.
నాకు ఎవడన్నా సాయం చేస్తే నేను ఆడి జీవితంలో వ్యవసాయం చేసేస్తాను.
మీ బలాలను ఎప్పుడూ వీడకుండా లోటుపాట్లన్నీ సరిచేసుకుని
అలాగా, ఎంత శుభవార్త చెప్పావు బాబు. ఉండు, నీకు కలర్ సోడా కొట్టిస్తాను.
చివరి కెప్టెన్ గా నిలవడమే గాక మొదటి ఫైనలిస్ట్ గా కూడా నిలిచి
మనకి కింద చుసుకవడమే లేదు, అంతా పైనే.
ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు.
ఈ విజయానికి మీ స్పందన ఏమిటో చెప్పండి.
మహా సంతోషంగా ఉంది.
ఉంటాను. కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నిద్రపోండి.